90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
మేము పనికి పోతున్నాం. మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు. ఆ అమ్మ టెన్త్ స్కూల్ పోతానే ఉంది.
ఖచ్చితంగా మాట్లాడు.
ఓ సరేనే మేము ఏదో 15 రోజులకు ఒకసారి ఇంటికి వస్తూ ఉన్నాము, పోతూ ఉన్నాము.
మేము వలసకే పోతాం సార్ బయట.
పిల్లలు బాగున్నారా అనేది వాళ్ళమ్మ వాళ్ళ నాయన వాళ్ళమ్మ చూసుకుంటా ఉంది. మేము పనికి పోతా ఉన్నాము. కాకపోతే లాస్ట్కు ఆ పాప ఒళ్ళు బాగాలేదంటే ఏందో అనేసి కామాలో పరిస్థితుల్లో అనేసి లావెక్కిపోతూ ఉంది అనేసి మేము ఉండిపోయినాము. సరే వాళ్ళ అవ్వ చూసుకుంటా ఉంది ఇంటికాడ. మేము డబ్బులు పంపిస్తూ ఉన్నాము. నెక్స్ట్ టైం అంటే ఎక్కువ సీరియస్ అయిపోయే కాడికి చిత్తూరుకు బంగారు పనులు హాస్పిటల్కు వేసుకుని పోయినాం. మళ్ళీ ఆటి నుంచి చిత్తూరుకి వేసినారు వాళ్ళు. తర్వాత చిత్తూరులో బెడ్ నీటు అనేసి వాళ్ళు చెప్పినారు. సరే ఎన్నో నెలలు అంటే 8 నెలలు అనేసి అన్నారు. మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళని మేము అడిగినాము, 8 నెలలు అయింది అనేసి ఇప్పుడు ఈడ స్టేట్మెంట్ వస్తూ ఉంది, డాక్టర్లు చెప్తా ఉన్నారు. 8 నెలల దాకా మీరు ఏం చేస్తున్నారు అని అడిగితే మాకేం తెలీదు, కాకపోతే నెల నెల డేట్ అవుతా ఉంది, నీళ్ళు పెట్టమ్మా నీళ్ళు కాన్సండి అనేసి అంటా ఉండింది. కానీ సరేలే నార్మల్గా చెప్తానే ఉంది కదా బిడ్డ అని మాకు డౌట్ రాలేదు. ఇప్పుడు ఈ మాట అయింది, మాకు ఏది తెలియదు అనేసి వీళ్ళు మా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు చెప్పినారు. సరే పరిస్థితి ఏమిటంటే ఆయమ్మ కోమాలోకి పోయింది. డీటెయిల్ కనుక్కున్నాము, ఎవరు ఎట్టనే కనుక్కున్నాము అడుక్కున్నాము అనుకునే కాడికి ఆయమ్మ కోమాలో అయిపోయింది సార్. పరిస్థితి ఏది అర్థం కాలే మాకు, ఎవరు నేనే కన్ఫర్మ్ కాలేదు. కాకపోతే డౌట్ అనేది ఉండాది, వాళ్ళు మీద యాక్షన్ తీసుకోవాలని అనేసి.
స్కూల్ పిల్లలు చెప్తున్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ స్టూడెంట్ వాళ్ళు ఐవర్లకల్లా వచ్చినారు మా స్టూడెంటు. కాకపోతే బిడ్డ మాకు ఏం తెలియదు, వస్తా ఉంది స్కూల్ చదువుకుంటా ఉంది, బాగా పర్ఫెక్ట్గా మాట్లాడుతూ ఉంది, మంచి చదువు. కాబట్టి ఆ బిడ్డ ఎట్లానే మాకు డౌట్ రాలేదు అనేసి వాళ్ళు ఐవర్లకల్లా చెప్పినారు సార్. రాత్రి 8 గంటలకు వచ్చి మాట్లాడుకొని పోయినారు. సరే మీరు చెప్పండి, ఎవరి మీద డౌట్ ఉంటే మేము యాక్షన్ చేసుకుంటాము అనేసి చెప్పేసి బయలుదేరినాం సార్.
కేసు పెట్టినారా స్టేషన్?
కేసు అంటే ఇప్పుడు సార్ వాళ్ళు వాటికి మా పొలం స్టేషన్ నుంచి సారు వాటికి హాస్పిటల్ కాడికి తిరుపతికి పోతా ఉన్నాడు.
సిఐ గారు పోతాను.
ఇప్పుడు ఆ పాపకు ట్రీట్మెంట్ ఎక్కడ చేపించినారు?
ఈడ పొలం నెలలో ఒకసారి చెకప్లు చేయించినారు. ఏదో జ్వరం అంటే సరే అప్పుడు ఏమి వీళ్ళు ఏం చెప్పలా, వాళ్ళు ఏదో కాగితం ఇచ్చినారంట.
రక్త పరీక్షలే ఇక్కడ చేసింది.
నెక్స్ట్ బంగారు పొలంలో చేసినారు. మూడోది నిన్న చిత్తూరులో తేలింది. బిడ్డని ఆపరేషన్ చేసి 8 నెలలు అనేసి ఆపరేషన్ చేసి బిడ్డని ఎత్తినారు. బిడ్డ బాగానే ఉంది. ఈ అమ్మని రాత్రి మళ్ళా 12 గంటల కాడ అంబులెన్స్లు వేసి ఇక్కడ అయ్యేలేదు అనేసి ఆడి పంపించినారు రై హాస్పిటల్కు. ఆడిపోయే లోపల ప్రాణం పోయింది. ఇప్పుడు బాడీ ఆడే ఉంది సార్.
పిల్లోడు ఇంటికి వచ్చేది పోయేది.
3000 ఇండ్లు సార్ ఈ ఒడ్డూరు అనేది.
ఎవరు?
3000 ఇండ్లు కానీ ప్రతి ఒక్క ఆడబిడ్డకి భయమే ఇప్పుడు ఇంకా.
పాప చెప్పింది డీటెయిల్గా. ఒక ఆడబిడ్డలు అని చెప్పింది, ఇద్దరు మగవాళ్ళు అని చెప్పింది.
కాబట్టి ఈ పరిస్థితి ఆ బిడ్డకి రాకూడదు.
ఈ ఊరోళ్ళేనమ్మా?
దాని కరీన టెస్ట్ అనేది తీసుకోవాలా.
కాదు, వాళ్ళు ఆ పాప తోడుకొని ఈ ఊరోళ్ళేనా?
ఈ ఊరు వాళ్ళనే చెప్పి కారు
దాన్ని ఇంకొకసారి ఇంకొక బిడ్డకి మా కడుపులు కాలిపోయింది సార్.
ఈ ఊరు వాళ్ళని చెప్పింది నాకు.
మేము బతికినా వేస్ట్ సార్. కాకపోతే ఇంకో బిడ్డకి ఇట్లా దారుణం అనేది కలగకూడదు సార్.
అమ్మా రామ్మా.
ఈ పరిస్థితి రాకూడదు సార్. ప్రతి ఒక్క ఇంటికి ఆడబిడ్డ ఉంటారు సార్.
కంప్లైంట్ ఇచ్చినారు కదా.
ఆడబిడ్డ లేకపోతే మగ జీవనమే లేదు సార్. కాబట్టి వాడు తప్పు చేసిన వానికి సరైన శిక్ష పడాలి సార్. మిమ్మల్ని అడుక్కుంటాను సార్. మా పరిస్థితి బిడ్డని ఏం చేయాలో ఎట్లో మాకు అర్థమే కాలేదు సార్. మీరు ఏదో చేయాలి సార్ మాకు న్యాయం.
ఎవరి మీద అనుమానం ఇస్తున్నారు మీరు?
పోతే మా ఇంటి వెనకాల పిల్లోడు ఉన్నారు సార్.
ఉమ్,
నెక్స్ట్ ఏమిటంటే ఇంకో పిల్లోడు మా ఈది కంటే మూడో ఈదిలో ఉండదు సార్.
ఉమ్,
ఇంకా ఆ ఆడ పాప కూడా ఈదిలేను.
ఈ ఈదులోనే ఒక ఆయమ్మ ఉంది.
ఈ ఈదిలో ఒక ఆడపాప ఉంది సార్.
ఉమ్,
చాలా డేంజర్ సార్ ఆ పాప. ప్రతి ఒక్క విషయము ఆడ పిల్లలు చెడిపోతా ఉండేది ఆ పాప వల్ల. ఆ పాప బాకూడదు.
ఉమ్. పేరు? ఉమ్,
ముందు విషయంలో ఇది మరి అయింది.
ఆ పాప వల్ల ఇప్పుడు
ఉమ్.
ఆ పాప వల్ల ఇంకో పాప చనిపోయింది.
రెండు విషయాలు కాదు, ప్రతి ఒక్క విషయము ఆ పాప వల్లే జరుగుతుంది సార్.
ఇప్పుడు ఈ పాప దీనివల్ల ఇంకో పాప కూడా చనిపోయింది.
ఇచ్చినారు, కంప్లైంట్ ఇచ్చినారు పాప పైన?
నేను రాసుకోమన్నా
ఆ పాప మీద ఇంకా ఏలేదు.
ఉమ్,
రాత్రి రాసుకున్నారు పోలీస్.
ఉమ్.
రాత్రి 8 గంటలకు వచ్చి ఉంటే వాళ్ళు రాసుకొని పోయినారు. కాబట్టి ఆ పాపకు తెలుసు సార్ ఇవన్నీ.
ప్రజెంట్ ఇప్పుడు చనిపోయిన పాప పేరేమి?
సునీత.
సునీత
సునీత. ఎన్నో క్లాస్ చదువుతుంది?
ఆధార్ కార్డులో వచ్చి బేబీ నుండి
10th sir.
ఉమ్,
మేము పెట్టుకునేది సునీత అనేది.
కాకపోతే మామూలుగా మేము సునీత అని అంటాము, ఆధార్ కార్డులో బేబీ నైన్ పెట్టినాము.
ఉమ్,
మామూలుగా మేము పిలిచేది సునీత అని. ప్రతి ఒక్క దాంట్లో ఆధార్ కార్డులో కానీ రేషన్ కార్డులో కానీ బేబీ నైన్ వేసే ఉండదు.
రేషన్ కార్డులో లేదు లేరా. పాపకి రక్తం లేదు అనేసి హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పినారు. ఇక్కడ ఆంజనేయులు గుడికాడ వాళ్ళమ్మ బిడ్డ పోయి చెక్ చేసుకుని వచ్చినారు.
గట్టిగా చెప్పు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
చెక్ చేసుకొని వచ్చి మాదిరి ఆన్లైన్లో బుక్ చేసినాము.
హ్మ్. హ్మ్.
పెద్ద హాస్పిటల్ బండ ఆ పాపకు రక్తం లేదు, ఎఫెక్ట్గా ఉంది పానానికి అని చెప్పినారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత వాళ్ళమ్మ మరుసటి దినము నాకు పని ఉండదమ్మా, ఇంట్లో జరిగేది కష్టంగా ఉంది అని చెప్పేసి ఆమె మళ్ళీ పూడ్చింది, నన్ను పంపించింది బిడ్డను కూడా పెట్టి. మళ్ళీ పెద్ద హాస్పిటల్కి పోతే రక్త రిపోర్ట్లు అంతా చేసి పాపకు చాలా రక్తం తక్కువగా ఉంది, ప్రాణానికి అపాయమమ్మ, మేము 15 రోజులు మందులు వాడుకొని వచ్చి మళ్ళా 15 రోజుల తర్వాత రండా, ఏమన్నా మళ్ళీ మేము చూస్తాము, లేదంటే చిత్తూరు పంపిస్తామంటే అంతే సార్.
హ్మ్. ఆ పాప ఏం చదువుతుందమ్మా?
10th class.
ఆ పాప 10వ క్లాసు చదువుతూ ఉండేది,
స్కూల్‌కి పోతానిందా?
ఈ స్కూల్కి పోతా ఉండింది. ఎందో వాళ్ళ ఇంట్లో జరగని ప్రస్తుతానికి ఏదో కూలి ఉన్నప్పుడు
హ్మ్.
అప్పుడప్పుడు లీవులు ఉంటే పనికి పోతుంది సార్.
చేసుకుంటా ఉండ్రి, లీవుల్లో పోతా ఉండింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి జరగనప్పుడు కూలికి పోతా ఉండింది, వాళ్ళకి కొంచెం నెమ్మదిగా ఉన్నప్పుడు స్కూల్కి పోతా ఉండింది.
మీరేమవుతారా పాప?
వాళ్ళకి అమ్మమ్మ
వాళ్ళ అమ్మమ్మ.
పాపకు మా అమ్మ నాయన
అమ్మ నాయన అక్కడనే ఉన్నారు. పాప దగ్గర.
ఆడ తిరుపతి వెళ్ళాను.
వాళ్ళ పెద్ద ఒకడే ఉన్నాడు.
ఆడ.
ఇక్కడ వాళ్ళ పెద్ద ఉన్నారు.
ఇక్కడ బంగారుపాలెం కూడా తీసుకెళ్ళి ఉన్నారు.
హ్మ్.
ఆడ ఇట్లే చిత్తూరుకు రాసి చేసారు కదా 7 సార్లు, పాపకి కష్టంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆడ వాళ్ళ అక్క వాళ్ళ మామ ఉండ్రి, ఈడ మనవరాలకి అట్లే ఉండిందమ్మా, ఈడ బాటిలో పాడు పెట్టినాను, రికవరీ అయింది రక్తము, ఈడ ఒక తడవ చూపెట్టుకొని మళ్ళీ అట్లా కూడా చిత్తూరు పోతాము, ఇటుకు రండని ఆడ వాళ్ళు నెలేసుకొని ఆడ తుమ్మకుప్పంలో డాక్టరు ప్రైవేట్లో ఈడ బంగారుపాలెంలో చూస్తారు, ప్రైవేట్లో చెకప్ చేయించి మళ్ళీ వైని మీరు దుడ్డుకి ఆగలేరమ్మా, ఈడ మీరు తుమ్మకుప్పానికి వచ్చేయండి, ఆడ బాటిల్ పెడతాము యూరిన్ బాటిల్, అట్లా మాకు మనసుకు రాలేదంటే చిత్తూరు పంపిస్తామని చెప్పినారు సారు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళా ఈడ 15 దినాలు మాత్రలు వాడుకొని ఆ పాపకి ఈడ వాళ్ళకి కన్ఫరంగా ఏమి కనపడని దానికి ఎక్కువైపోతా ఉంది అని వాపు వచ్చేసింది పాప. మళ్ళీ చిత్తూరుకి రాసిస్తే మళ్ళీ బంగారుపాలెంలో చూసుకొని వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికన్నీ వదిలే వచ్చేసి, నాకు డ్వాక్రాలు ఉన్నాయమ్మా, రేపు శనివారం మళ్ళీ బాటలు పెట్టాలంట అన్నారు, ఎన్నే పెట్టుకుండా మీ అమ్మ మీ నాయన్ని పంపిస్తాను. మళ్ళీ వాళ్ళ అమ్మ నాయన్ని పంపించి మళ్ళీ వాళ్ళు ఆడకు పోయి డాక్టర్తో మాట్లాడుకొని ఒకవేళ యూరిన్ సిస్టు ఇది డైరియా సిస్టుని కామాలు చేపిస్తాం మేమే, చిత్తూరు నుంచి రమ్మని, అట్లా కాలేదంటే చిత్తూరుకి మేమే పంపిస్తామని వాళ్ళు చెప్పినారంట డాక్టరు.
దానికి ముగ్గురు మంది కారకులు ఉన్నారు.
ఆ ఎరవకి ఈ పాపకి వెనక ముందు అయిపోయింది.
రక్తం రక్తమే కక్కేసి ఈ పాప కోమాకు పుడిచింది. మళ్ళా బంగారుపాలెనికి అంబులెన్స్ ఫోన్ చేసి ఆ పాపని బంగారుపాలెం ఎత్తుకొని పోయి ఆడ ఆక్సిజన్ పెట్టుకొని చిత్తూరు పోయినారు.
డిక్లేర్ చేస్తే
చిత్తూరు పోయి ఆడ ప్రెగ్నెంట్ అని తెలిసింది. అంతే సార్ నాకు తెలిసింది, ఏం తెలియదు.
అట్లే చెప్పు.
ఆ బిడ్డ ఎట్లుంది పరిస్థితి? చిన్న బిడ్డ.
మనకు తెలుసు సార్, నేను పోలేదు మళ్ళీ.
బిడ్డ ఐస్లో పెట్టినా అంట.
సరే.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.